హాయ్, హలో, నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. ఎట్టకేలకు BiggBoss9 అనేది స్టార్ట్ అయ్యింది. సో నాగార్జున గారు ఒక స్పెషల్ గెటప్తో మన ముందుకైతే వచ్చారు. సో అసలు BiggBoss హౌస్లోకి ఎంటర్ అయిన కంటెస్టెంట్స్ ఈ BiggBoss లో అంటే హౌస్లోకి వెళ్ళడానికి అర్హులా కాదా? సో దీని గురించి మనతో మాట్లాడడానికి సోషల్ మీడియా ఫేమ్ అయినటువంటి Vizag Sathya గారు మనతో పాటు ఉన్నారు. చాలా విషయాలు తనతో అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ సత్య గారు, how are you?
Hello, I'm good. How are you?
Yes అండి, చాలా బాగున్నాను. సో BiggBoss కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఫైనల్గా ఆదివారం రోజు స్టార్ట్ అయ్యింది BiggBoss9. So దీంట్లో ఉన్న కంటెస్టెంట్స్ గురించి, అలాగే కామన్ మ్యాన్లో అగ్ని పరీక్ష అని చాలా పెట్టారు నాగార్జున గారు కావచ్చు, BiggBoss వాళ్ళు కావచ్చు. కానీ అందులోకి కామన్ మ్యాన్స్ని జస్ట్ ఒక 5 మెంబర్స్ని పంపించారు. అసలు ఈ కంటెస్టెంట్స్ గురించి మీరు చెప్తారా?
Common members 5 members కాదు, 6 మెంబర్స్ని పంపించారు.
ఓకే.
సెలబ్రిటీస్ని ఒక 9 మెంబర్స్ని, టోటల్గా 15 మెంబర్స్ని.
ఓకే.
కానీ ఇక్కడ సెలబ్రిటీస్ కామన్ మ్యాన్స్ అని సెపరేట్గా విడదీస్తే ఎట్లా ఉందంటే మనలో మనకి తేడాలు చూపించినట్టుంది, అవునా కదా?
ఓకే, కరెక్ట్.
అందరం మనుషులమే, అందరిలో ప్రవహించేది సేమ్ బ్లడ్డే. కామన్ మ్యాన్ ఏంటి, డెమన్ పవన్ తీసుకుందాము, ఆ అబ్బాయి ఫేమస్సే సోషల్ మీడియాలో, ఆ అబ్బాయి కూడా లక్షల్లో ఫాలోయింగ్ ఉంది.
ఓకే.
మరి ఆ అబ్బాయిని కామన్ మ్యాన్ అని ఎట్లా అంటారు? సో ఇదేంటంటే మనలో మనకి మధ్యన
అంటే కామన్ మ్యాన్ కోటా అనేసి ఒక బిగ్ బాసే పెట్టారు కదా, అందుకనే వాళ్ళని కామన్ మ్యాన్ అనే ఒక వర్డ్ అనేది వచ్చేసింది మనకి.
ఇంతకుముందు ఎప్పుడూ లేదు ఇట్లా కోట, ఇప్పుడు ఎందుకు పెట్టారు కొత్తగా అంటే మనుషుల్లో తేడా చూపించడానిక.
అవును.
మన ఆటలు ఆడుకునేటప్పుడు వాళ్ళు కూడా అంటారు కదా, ఏ నేను సెలబ్రిటీని, you are after all common man అనే అవకాశం ఉందా లేదా? అహంకారం వచ్చే అవకాశం ఉందా లేదా?
ఉంది ఉందిలేండి.
అంటే మనుషులకు అహంకారం రావడానికి కారణం BiggBoss9 యాజమాన్యం.
ఓకే.
ఎనీవే ఒక 15 మందికి అవకాశం ఇచ్చారు, ఇంకో 5 మెంబర్స్ని మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా తీసుకుంటారట.
అవును.
సంతోషం, ఎందుకంటే అందరికీ పేమెంట్స్ వస్తాయి, లక్షల్లో వస్తాయి. కొంతమంది ఇల్లులు కొనుక్కుంటారు, కొంతమంది కార్లు కొనుక్కుంటారు, కొంతమంది ఉన్న అప్పులు తీర్చుకుంటారు. సో ఆ విషయంలో thanks చెప్తున్నాను BiggBoss9 యాజమాన్యానికి. నాకు కూడా బాగా క్లోజ్ అయిన ఒక ముగ్గురు వ్యక్తులు అందులోకి వెళ్ళారు. సృష్టి వర్మ మీ అందరికీ తెలుసు, ఆ మధ్య మన జానీ మాస్టర్తో గొడవ పడింది అమ్మాయి.
ఓకే, అవును తెలుసు. అవును.
అలాగే ఇమ్మాన్యులు, నా సపోర్ట్ మాత్రం ఇమ్మాన్యులకి, నా ఓట్లన్నీ కూడా ఇమ్మాన్యులకి.
ఓకే. ఓకే.
ఇమ్మాన్యులు మా అందరూ బాగా క్లోజ్, మేము అందరం కలిసి బాగా యూట్యూబ్లో యాక్టివ్గా ఉంటాము. అలాగే మన సుమన్ శెట్టి కమీడియన్, ఆయన కూడా వెళ్ళారు. ఇలా ముగ్గురితో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి.
ఓకే.
కాకపోతే ఇమ్మాన్యుల్ నాకు ఫోన్ చేసి మరీ, సత్య ఖచ్చితంగా నువ్వు మీ టీం వాళ్ళందరూ సపోర్ట్ చేయాలన్నారు, నువ్వు అడగకపోయినా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పాము.
ఓకే. ఓకే.
సో వాళ్ళ ముగ్గురికి కూడా ఆల్ the best చెప్తున్నాను, మిగతా వాళ్ళకి కూడా ఆల్ the best చెప్తున్నాను.
ఈ ముగ్గురులో ఓకే, ఈ ముగ్గురులో ఎవరు ఫైనల్ కి రావచ్చని మీ ఎక్స్పెక్టేషన్?
ముగ్గురులో ఎవరికంటే నాకు తెలిసి షష్ఠికి బాగా దమ్ము ఉంది, ఎందుకంటే ఆమె నేను కలిశాను కూడాను, ఆమె ఫైనల్కి రావాలని నేనైతే కోరుకుంటున్నాను.
ఓకే. ఓకే. సో ఇప్పుడు
ఆడవాళ్ళు కూడా రావాలి, ఎందుకంటే ఇప్పుడు ఈ 9 అనమాట, ఈ 9లో ఒకసారి కూడా లేడీ విన్ కాలే, అంటే డైరెక్ట్గా పెట్టిన వాటిలో బిందు మాధవ్ అయింది కానీ అది వేరే లేదు, ప్రైవేట్ అది.
అవును అవును.
అది ఇందులోకి రాదు కదా, టీవీలో అది టెలికాస్ట్ అవ్వలేదు కదా.
ఓకే.
సో ఒక లేడీ కూడా విజయం సాధించాలి. చాలా మంది పాపం ఫైనల్ దాకా వెళ్తున్నారు. గీతా మాధురి కానీ, ఇంకెవరు యాంకర్ ఒక అమ్మాయి,
శ్రీముఖి.
శ్రీముఖి కానీ, వీళ్ళందరూ వెళ్తున్నారు. కానీ పాపము విన్నర్ అవ్వడం లేదు.
ఓకే. ఓకే.
సో ఈసారి ఒక లేడీ విన్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను.
ఓకే.
షష్ఠి విన్ కావాలని కోరుకుంటున్నాను. At the same time Emmanuel కూడాను టాప్ 5లోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
okay. ఓకే. ఇప్పుడు మనము స్టేజ్ మీద అందరి గురించి ఇంట్రడక్షన్ అయితే మనకు తెలుసు. వీళ్ళల్లో ఎవరు ఫేక్ అనుకుంటున్నారు, ఎవరు రియల్ అనుకుంటున్నారు?
ఫేక్ అని ఎవరు నేను అనుకోవడం లేదమ్మా. 15 మంది కూడా అర్హులే. ఎందుకంటే 9 మంది వాళ్ళు సెలబ్రిటీస్ అయ్యారంటే ఇప్పుడు ఆశా షైని కావచ్చు, లేకపోతే ఇంకొక హీరోయిన్ ఎవరో ఉన్నారు, వీళ్ళందరూ కూడాను వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్ ఫిలిం ఇండస్ట్రీలో కానీ టీవీ ఇండస్ట్రీలో కానీ. సో వాళ్ళందరూ కూడాను క్యాపబుల్లే.
ఓకే.
అలాగే ఇప్పుడు ఈ అగ్ని పరీక్షలు వీళ్ళని మామూలు ఘోరంగా పరీక్షించలేదు కదా, అగ్నిలో దూకే తోసేసినంత పని చేశారు.
<laughs> ఓకే.
సో అందరూ కూడాను కష్టపడ్డారు, అందరూ కూడా అర్హులే. కాకపోతే వీళ్ళు సెలబ్రిటీలు అని చెప్పేసి ఆశా షైనిని బాత్రూమ్లు కడగమంటున్నారు. అంటే మీరు సెలబ్రిటీ హౌస్కి తీసుకెళ్ళింది ఎందుకు? వీళ్ళ చేత బాత్రూమ్లు కడిగించడానిక? ఇంకా అసలు అర్థం ఉందా బిగ్ బాస్కి? బాత్రూమ్ వీళ్ళు ఎందుకు కడుగుతారు?
ఓకే.
ఎవరైనా మీరు పని వాళ్ళు పెట్టుకుని వాళ్ళతో కడిగించుకోవాలి, వంటలో పని వాళ్ళు పెట్టుకొని చేపించుకోవాలి. వీళ్ళతో ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అనమాట, ఆట పాట పెట్టాలి వీళ్ళతో. అది నేను అనేది.
అంటే రియాలిటీ వాళ్ళకు ఉన్న క్వాలిటీస్ కానీ ఏమైనా రియాలిటీకి బయటపడడానికే ఇవన్నీ.
ఏం ఉపయోగం లేదు. ఏం వాళ్ళే రియాలిటీ తీయడానికి వాళ్ళకి ఏం హక్కు ఉంది అంటున్నాను. ఒక మనిషి యొక్క రియాలిటీని బయటికి లాగడానికి వాళ్ళకేం హక్కు ఉంది? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీలో రియాలిటీ ఎవరు తీయాలి?
అంటే వీటన్నిటికీ ఒప్పుకునే కదా వీళ్ళు హౌస్ లేకి.
మీ అత్త మీ మామ తీయాలి. అప్పుడు అమ్మ ఈ అమ్మాయి మంచిది అని ఒక కోడలుగా చేసుకుంటారు. అది నీ జీవితానికి సంబంధించింది. దీనివల్ల ఏం ఉపయోగం? BiggBoss వల్ల అయితే ఈ సొసైటీకి ఏం ఉపయోగం లేదమ్మా.
ఓకే.
కాకపోతే పేమెంట్లు వస్తున్నాయి ఒక 15 మందికి 20 మందికి. ఇంకా ఇండైరెక్ట్ కూడా చాలా మందికి కెమెరామెన్లకి, ఎడిటర్లకి, లైట్ బాయ్లకి, వాళ్ళకి వీళ్ళకి వస్తున్నాయి కాబట్టి 10 మందికి ఉపాధి కల్పిస్తుంది కాబట్టి సంతోషం.
ఓకే.
అంతేగాని ఆ లోపల ఉన్న జరిగే కార్యక్రమాలకు నేను ఎప్పుడు వ్యతిరేకమే. Because they are all against our Indian culture.
Okay.
నేనే కాదు, సిపిఐ నారాయణ గారు చెప్పారు, అలాగే మహారాష్ట్ర సీఎం గారు చేసిన షిండే గారు చెప్పారు, ప్రతి ఒక్కరు చెప్పారు అనమాట.
ఇప్పుడు ప్రతి సంవత్సరము బిగ్ బాస్ ని బ్యాన్ చేయాలని కొంతమంది వ్యక్తులు వస్తున్నారు ముందుకి.
సుప్రీంకోర్టులో, హైకోర్టులో కూడా ఇస్తారు
కానీ ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నారు? దీనికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
డబ్బు. ఎవరైనా కోర్టులో కేసు ఇస్తే ఆ డబ్బు ఇచ్చి ఆ కేసుని కొట్టించేస్తున్నారు.
సో సత్య గారు, ఇప్పుడు మనకు సంజన స్టేజ్ మీదకి రాగానే నేను ఒక కేసులో ఇరుక్కున్నాను, సో దాన్ని నేను మంచిదానిని ప్రూవ్ చేసుకోవడానికి అనేసి నేను బిగ్ బాస్ లోకి రావడం జరిగింది అనింది. అసలు ఏంటిదండి బ్యాక్ లో ఏం జరిగింది తను? ఎందుకంటే చాలా మందికి ఇంకా తెలియదు అనమాట దీని గురించి. అసలు ఏం జరిగి ఉంటుంది అని అనుకుంటున్నారు మీరు?
పర్సనల్ ప్రాబ్లమ్స్ అంటే నాకు తెలిసి మ్యారేజ్ అయ్యింది, భర్త వల్ల ఏవో డైవర్స్ ప్రాబ్లమ్స్లో ఉన్నాను అన్నట్టు నాకు తెలిసింది అనమాట. నాకు కూడా పూర్తిగా నాలెడ్జ్ లేదు.
సో చాలా మంది నన్ను తప్పు పట్టారు. సో నేను Bigg Boss లోకి వచ్చి నా క్యారెక్టర్ ఏంటి, నేను ఎంత మంచిదాన్నని ప్రూవ్ చేసుకుంటాను అని అనింది. Bigg Boss లో అంతా మాక్సిమం స్క్రిప్టెడే ఉంటుంది అనే సంగతి ఆ అమ్మాయికి తెలియదేమో.
ఓకే, అంటే ఇప్పుడు ఈ అమ్మాయి అంటే ఎవరైతే సంజన గారు ఉన్నారో ఇది చెప్పడం వల్ల ఒక ప్రజల్లో సింపతిని కొట్టేయడానికి అనేసి ఇలా చెప్తుంది అనేసి కొంతమంది ప్రేక్షకులు అంటున్నారు. అంటే వచ్చిన రోజే సింపతిని కోరుకుంటుంది అనేసి, దీని గురించి ఏమంటారు?
అసలు ఈ ప్రేక్షకులు ఎవరండి, ఎందుకు పనిచేస్తారు ఈ ప్రేక్షకులు? అంటే బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళకి అంటున్నాను.
అవును.
ఒక ఆడదే కష్టాల్లో ఉంది, ఒక స్టేజ్ మీదకి నిలబడి చెప్తుంది ప్రాబ్లమ్స్, వీళ్ళు ఎవరు అసలు జడ్జ్ చేయడానికి నేను అడుగుతున్నాను. వీళ్ళ అసలు ఏం ఉపయోగం ఉంది అసలు? అసలు మీరేంటి, మీ ఐడెంటిటీ ఏంటనేది ముందు మీరు నిరూపించుకోండి. ఇప్పుడు మేమున్నాం, ఇప్పుడు నేనున్నాను, నేను ఎక్కడి నుండో వచ్చాను. ఒక విధంగా చెప్పాలంటే నేను ఒక రిమోట్ ఏరియా నుండి వచ్చాను అనుకో. ఇప్పుడు ఈ రోజు నేను సుమన్ టీవీ వరకు వెళ్ళాను, ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతున్నాను అంటే నేను ఎంత కష్టపడి ఉంటాను. ఆ బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఏంటంటే వాళ్ళు just like cockroaches in the dustbins, మేము stars like stars in the sky అనమాట.
<laughs>
చాలా రాంగ్ అది. ఆ అమ్మాయి బాధ ఆ అమ్మాయి చెప్పుకుంటుంది. అసలు మీరు ఎవరు అసలు ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టాలని నాకు తెలియక అడుగుతున్నాను. పిచ్చి పిచ్చిగా పెడుతుంటారు, దేనికి పెట్టాలో తెలీదు, దేనికి పెట్టకూడదో కూడా తెలీదు. ఆ అమ్మాయి ఏవో పెళ్ళయింది, కొన్ని కొన్ని సమస్యలు ఇరుక్కుంది, సో అవన్నీ కూడా నేను చెప్పాలి, ఇది నాకు ఇది ప్లాట్ఫాము అని ఆమె వచ్చింది, చెప్పుకొనియండి.
ఓకే.
వీళ్ళెవరు అసలు బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికి, వీళ్ళెవరు జడ్జ్ చేయడానికి? ఆ అమ్మాయితో పాటు వీళ్ళు ఉన్నారా, వాళ్ళ పక్క ఆ గల్లీలో ఉన్నారా, పని వాళ్ళ ఊర్లో ఉన్నారా? అసలు వీళ్ళు ఈ బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళందరూ సెలబ్రిటీస్ గేట్లు కూడా కనీసం టచ్ చేయలేరు. ఆ గేట్లు పట్టుకోండి మీరు ఒకసారి వెళ్ళి, అక్కడ ఉండి సెక్యూరిటీ లాఠీలతో కొడతారు మీకు. అది మీ బతుకు. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను.
Thank you very much అండి. చాలా విషయాలు మాతో డిస్కస్ చేశారు.
మీకు కూడా thank you,
సో చూసారు కదండి, BiggBoss గురించి ఆల్రెడీ నిన్న స్టార్ట్ అయిపోయింది. సో దీని గురించి అయితే మనం ఒక అనాలిసిస్, ప్రజలు ఇది యూజా కాదా, ఇందులో ఉన్న కంటెస్టెంట్స్ గురించి మనమైతే మాట్లాడుకున్నాము. సో ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా కింద కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
thank you, thank you.